మన మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. సో నిన్నటి రోజున మన మార్కెట్స్ చూస్తేనేమో చక్కగా పైకి వెళ్ళినాయి. ఈరోజు సెంటిమెంట్ కంప్లీట్గా ఆపోజిట్లో కిందకి వెళ్ళటం అనేది జరిగింది. రకరకాల రీజన్స్ ఉన్నప్పుడు కూడా మెయిన్ మనకి ఫోకస్ ఏంటంటే ఇండియాకి ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇంట్రీమ్ బడ్జెట్ అనేది అనౌన్స్ చేయబోతున్నారు. సో దాంట్లో ఏమేమి అనౌన్స్ చేస్తారు, ఎలా ఉంటుంది బడ్జెట్ కేటాయింపు, ఓకే దాన్ని అయితే అందరూ కూడా మదుపరులు ఆసక్తిగా చూస్తున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. చాలామంది ఇన్వెస్టర్స్ ఏంటంటే ఈ ఓవర్ వాల్యుయేషన్స్ ఉన్నాయన్న కన్సర్న్స్తో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయటానికే వెనకాడుతున్నారు. At the same time already invest చేసిన వాళ్ళు కొంత ప్రాఫిట్ బుకింగ్ కూడా చేసుకుంటూ ఉంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రేపు బడ్జెట్ రోజున వోలటాలిటీ ఉంటుంది, ఓకే మార్కెట్ ఊగిసలాటలో ఉంటుంది కాబట్టి కొంతమంది కాషియస్గా కూడా ప్రాఫిట్ బుకింగ్ అంటే అది చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి యూరోపియన్ మార్కెట్స్లో కూడా కొంత వీక్ సెంటిమెంట్ కనిపించింది. చాలామంది ఏది ఎస్ఏ ఎస్పెషల్లీ ఫారెన్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళందరూ కూడా ఫెడ్ ఎటువంటి డెసిషన్ తీసుకోనుంది అని ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్ గురించి దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎనీహౌ మన మెయిన్ మేజర్ కన్సర్న్ నా ఏంటంటే ఈవెంట్ ఉంది కాబట్టి ఈ కాషియస్గా ముందు జాగ్రత్తతో చాలామంది ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకున్నారు. దానివల్ల మార్కెట్ అనేది ఈరోజు కిందకి వెళ్ళటం మనం ఎక్స్పీరియన్స్ చేసాం. అయితే నిఫ్టీలో ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం మాట్లాడుకుందాం. అండ్ ముఖ్యంగా ఏంటంటే స్మాల్ అండ్ మీడియం సైజ్ కంపెనీస్లో ఎస్ఎంఈ అనే సెగ్మెంట్ ఉంది కదా మనకి ఐపీఓలో, దాంట్లో చాలామంది ఓవర్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటున్నారు. అంటే దాంట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. దాంట్లో మనకి phone box retail limited I P O చూస్తే ఒక లక్ష ముప్పై రెండు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది మినిమం ఇన్వెస్ట్మెంట్. లాట్ సైజ్ వచ్చేసరికి రెండు వేల క్వాంటిటీ. దాన్ని మనం చూసుకున్నట్టయితే two hundred and sixty three times over subscription చేసుకున్నారు. సో డెఫినెట్గా ఒక ఐపీఓ స్పేస్లో ఈ ఎస్ఎంఈ కాన్సెప్ట్ ఏంటంటే చాలా ఓవర్ హిట్ అయిందని చెప్పేసి చెప్పుకోవాలి. సూపర్ డూపర్ హిట్ అయింది. ఎందుకంటే నేను చూసిన ప్రతిదానికి కూడా అంటే ఓవర్ సబ్స్క్రిప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ డీలా ప్లెక్స్ లిమిటెడ్ ఇది కూడా ఏంటంటే ఎస్ఎంఈ, దీంట్లో కూడా forty three times over subscription అనేది కనిపిస్తూ ఉంది. అండ్ నెక్స్ట్ మనం చూస్తే డాక్ మోడ్ హెల్త్ టెక్నాలజీస్, ఇది కూడా ఎస్ఎంఈ, దీనికి ఏంటంటే fifty one times over subscription తీసుకున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో ఎప్పుడైనా సరే ఉన్నదానికి ఏదైనా ఐపీఓ వచ్చిందనుకోండి, డిమాండ్ ఉంటే ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. ఉన్నదానికంటే ఎక్కువ మంది ఆసక్తి కనబరిస్తే డెఫినెట్గా ఏంటంటే అది లిస్టింగ్ అయ్యేటప్పుడు లిస్టింగ్ గెయిన్స్ అనేది ఉండే అవకాశం ఉంది. మేబీ లిస్ట్ అయిన తర్వాత కూడా ఇంకా ఫర్దర్గా పైకి వెళ్ళడానికి కూడా స్కోప్ ఉంటుంది అనమాట. అందుకని ఇక్కడ మనం సబ్స్క్రిప్షన్ గురించి మాట్లాడుతున్నాం. దాని తర్వాత మనం ఫండమెంటల్గా కూడా డీప్గా అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మెగాథెర్మ్ ఇండక్షన్ లిమిటెడ్, ఈ యొక్క I P O again S M E twenty times subscription జరిగింది.
ఇక్కడ ఒకటి ఉంది మయాంక్ క్యాటల్ ఫుడ్ లిమిటెడ్. ఇది వచ్చేసరికి చాలా అండర్ సబ్స్క్రిప్షన్ కనిపిస్తూ ఉంది. సో ఉన్నదానికంటే చాలా చాలా తక్కువ ఉంది. నిన్న ఓపెన్ అయింది, బట్ ఎవరు కూడా పెద్దగా ఎక్కువ ఆసక్తి అయితే కనపరచట్లేదు. నెక్స్ట్ హర్షదీప్ హార్టికో లిమిటెడ్, దీనికి ఫైవ్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఇరవై తొమ్మిదిన ఓపెన్ అయింది. ఇది కూడా కొంచెం ఏంటంటే ఓవర్ సబ్స్క్రిప్షన్ ఉన్నప్పటికి కూడా అంత ప్యూర్ అగ్రెసివ్ డిమాండ్ అయితే దీంట్లో కనిపించట్లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Next normal I P O as many ఈ రిటైలర్స్ అప్లై చేసుకునేది ఏంటంటే ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఉంటే కూడా ఎక్కువ మంది అప్లై చేస్తారు. అటువంటి కేటగిరీలో B L S E service limited I P O. So ఇది థర్టీయత్ అంటే ఈరోజు ఓపెన్ అయింది. బట్ స్టిల్ ఏంటంటే టెన్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది. డెఫినెట్గా చాలామంది దీనికి కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనికి మనం అప్లై చేసుకోవాలంటే around fourteen to fifteen K అనేది మనకు అవసరం అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఎక్స్పైరీ I mean close ఎప్పుడు అవుతుందంటే ఫస్ట్ ఫిబ్రవరి అనమాట, రైట్, అంటే ఎల్లుండి. దాని తర్వాత ఎస్ఎంఈ బావేజా స్టూడియోస్ లిమిటెడ్ ఇది కూడా రావడం జరిగింది. ఇది ఎస్ఎంఈ ట్వంటీ నైన్త్ ఓపెన్ అయింది. స్టిల్ ఏంటంటే అండర్ సబ్స్క్రిప్షన్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, పాయింట్ ఫోర్ సెవెన్ మాత్రమే సబ్స్క్రిప్షన్ జరిగింది. డెఫినెట్గా ఏంటంటే దీనికి కూడా అంత స్ట్రాంగ్ డిమాండ్ లేదని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇక టెక్నికల్గా మనం మాట్లాడుకున్నట్టయితే ఈరోజు P S U bank, media entertainment, construction, metals పాజిటివ్గా క్లోజ్ అయినాయి. నిన్న స్ట్రాంగ్గా వెళ్ళిన సెక్టార్లో ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. నిన్న మనం చూసాం ఎనర్జీ సెక్టార్, ఈరోజు అది వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. సో సెక్టార్ ఒకరోజు బుల్లిష్లో ఉందంటే నెక్స్ట్ రోజు ఏం చేస్తున్నట్టు దాంట్లో ఇమీడియట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నట్టు మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. అదేవిధంగా స్టా స్టాక్లో మనం చూసుకున్నట్టయితే హయ్యెస్ట్గా ఈరోజు పర్సంటేజ్ చూస్తే టాటా ఇన్వెస్ట్మెంట్ ట్వంటీ పర్సెంట్ పాజిటివ్గా క్లోజ్ అయింది. అండ్ హెమీ ప్రాపర్టీసు హెమిస్ హెమిస్పియర్ ప్రాపర్టీస్ ఇది కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ పాజిటివ్గా ఉంది. I R B, B E M L, India Bulls housing finance. I think ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ యొక్క హౌసింగ్ ఫైనాన్స్ సంబంధించిన స్టాక్స్లో కొంత మొమెంటం అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో మేబీ బడ్జెట్లో ఏదన్నా వీళ్ళకి ఏదన్నా అనౌన్స్మెంట్ చేస్తారేమో చూద్దాం. ఇక లూజర్స్లో మనం చూస్తే కోరమండల్ ఫర్టిలైజర్స్, మన్ Manyavar and Trent, team lease, Boral, renewable resources, Bajaj finance ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినట్టు మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. అండ్ ఈరోజు నిఫ్టీ ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే టోటల్గా మనకి twenty one thousand five hundred and twenty two దగ్గర క్లోజ్ అయింది. దగ్గర దగ్గర వన్ పర్సెంట్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. ఒకనొక టైంలో గ్యాప్ అప్ అయింది, బట్ స్టేబుల్ అవ్వలేదు. మార్కెట్ అక్కడ నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ కిందకు వెళ్ళిపోయింది. సో డెఫినెట్గా మార్నింగ్ బయర్స్ ఏదైతే ఆప్షన్స్ బాయ్ చేశారో లేకపోతే ఏదైనా స్టాక్స్ బాయ్ చేశారో వాటిలో ఏంటంటే కొద్దిగా స్ట్రక్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మనకి టెక్నికల్గా మాట్లాడాలంటే కూడా డార్క్ క్లౌడ్ కా క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్ అనేది నిఫ్టీలో కనిపిస్తుంది.
అయితే నిఫ్టీని కిందకి డ్రాగ్ చేయడానికి కంట్రిబ్యూట్ చేసిన దాంట్లో రిలయన్స్ అరవై పాయింట్లు కంట్రిబ్యూట్ చేసింది, I T C twenty five points, Bajaj Finance twenty four points అనేది కంట్రిబ్యూట్ చేసినాయి ఏది నిఫ్టీని కిందకి తీసుకురావడానికి. అదేవిధంగా నిఫ్టీని పైకి తీసుకుని వెళ్ళడానికి ట్రై చేసిన వాటిలో టాటా మోటార్స్ నామకే వాస్తే సెవెన్ పాయింట్స్ కంట్రిబ్యూట్ చేసింది, State Bank of India three points, Hindustan Unilever three points, B P C L two two points. So all together ఈరోజు పిక్చర్ మనకు చూసుకున్నట్టయితే నిన్నట్లాగా ఈరోజు కనిపించట్లేదు, కంప్లీట్గా అంటే ఆపోజిట్లో కనిపిస్తుంది. సో ఈ ఏదంటే మనకి బడ్జెట్ ఉంది కాబట్టి ఈ యొక్క వొలటాలిటీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. దాని తర్వాత ఈ యొక్క నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ చూసుకున్నట్టయితే ఎల్లుండి ఒకటో తారీఖు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది, ఓకేనా. సో బడ్జెట్ రోజు ఎక్స్పైరీ వెరీ ఇంట్రెస్టింగ్, వొలటాలిటీ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ప్రస్తుతం మనకున్న important level twenty one thousand seven hundred అనమాట as per the data. So మనకున్న స్ట్రాంగ్ సపోర్ట్ వచ్చేసరికి ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సింది twenty one thousand four hundred and fifty, twenty one thousand five hundred. రఫ్గా ఏంటంటే ఈ జోన్ అనేది మనకి very important support zone. But ఈరోజు యాక్టివిటీ అయితే స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి థర్టీ ఫస్ట్ అంటే రేపు ఎక్స్పైరీ ఉంది. ఆల్రెడీ చాలామంది ఈరోజు సెకండ్ హాఫ్ కొంచెం స్ట్రాంగ్ సెల్లింగ్ జరిగింది కాబట్టి forty five thousand five hundred call అయితే అగ్రెసివ్గా సెల్ చేసినట్టు కనిపిస్తుంది. సో డెఫినెట్గా మనం వాచ్ చేయాల్సింది రేపు ఎక్స్పైరీ ఉంది కాబట్టి forty five thousand five hundred level. దాని తర్వాత స్ట్రాంగ్ సపోర్ట్ వచ్చేసరికి మనకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ లెవెల్ అనేది కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో రెసిస్టెన్స్ మీద ఫోకస్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు ఎక్స్పైరీ ఎల్లుండంటే డిఫరెంట్గా ఉండొచ్చు బడ్జెట్ని బట్టి, బట్ మనం వాచ్ చేయాల్సింది రేపు ఎక్స్పైరీ ఉంది కాబట్టి forty five thousand five hundred and of course support కొద్దిగా కనిపిస్తుంది ఫార్టీ ఫైవ్ థౌజండ్ లెవెల్స్ దగ్గర, రైట్. ఇక మనకి ఈరోజు చూసుకున్నట్టయితే సెవెన్ డేస్ అవుట్ పర్ఫార్మెన్స్ చేసిన స్టాక్స్ ఏది బెంచ్ మార్క్తో కంపేర్ చేస్తే, బెంచ్ మార్క్ అంటే ఏం లేదు సార్, ఇక్కడ నిఫ్టీని మనం తీసుకున్నాం. N B C C, N S L, N I S P, RITES, S W Solar, I R B, Infibeam ఈ మొత్తం కూడా ఏంటంటే more than twenty five percent out perform చేసినాయి as compare to the benchmark అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా హైయెస్ట్గా డెలివరీకి తీసుకున్న స్టాక్స్ని మనం అబ్జర్వ్ చేస్తే Nilkamal, Anuras Anuras and three sixty one and I C I C I Pru Life, J F C V India, Route Mobiles, Star Health వీటిల్లో హైయెస్ట్ డెలివరీ అనేది తీసుకోవడం జరుగుతుంది. డెఫినెట్గా జరిగిన వాల్యూమ్లో sixty percent, seventy percent, eighty percent, ninety percent డెలివరీకి తీసుకుంటున్నారంటే దాంట్లో ఒక స్ట్రాంగ్ మూమెంటం అయితే మనం ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు.
ఇక టెక్నికల్గా మనం చెప్పుకున్నాం కదా, నిఫ్టీలో అయితే dark cloud car candlestick formation కనిపిస్తుందని చెప్పేసి ఇది ఒక వీక్నెస్ అనమాట. బట్ ఎనీహౌ మనం twenty one thousand four fifty five hundred level అనేది very important. Previous solid candle లో అది, ఆ లోగాన బ్రేక్ డౌన్ జరిగితే మనకు ట్రెండ్ లైన్ ఫార్మేషన్ ఉంది. రఫ్గా twenty one thousand two hundred ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన లెవెల్ నిఫ్టీలో. ఓకే, సో బడ్జెట్ ఉంది కాబట్టి వొలటైల్గా ఉండే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఒకవేళ ఇండియా విక్స్ అనేది రైజ్ అయితే చూడండి, ఒకవేళ రైజ్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉంది మనకి two point six nine percent అంటే two point seven percent rise అయింది. రేపు కన్నా హెవీగా రైజ్ అయింది అనుకోండి, ఎందుకంటే ఎల్లుండి బడ్జెట్ ఉంది కదా, డెఫినెట్గా రైజ్ అయ్యే అవకాశం ఉంది ఇండియా విక్స్ అనేది. దాని అర్థం ఏంటంటే వొలటాలిటీ అనేది పెరగనుందని చెప్పేసి చెప్తూ ఉంది. ఒకవేళ వొలటాలిటీ అనేది పెరిగిందంటే డెఫినెట్గా ఆప్షన్స్ ప్రీమియమ్స్ డిమాండ్ ఉంటుంది. ఆప్షన్స్ ప్రీమియమ్స్కి డిమాండ్ ఉంటే డెఫినెట్గా ఏంటంటే ఆప్షన్స్ ప్రీమియమ్స్ అనేది రైజ్ అవ్వడం జరుగుతుంది. ఇన్ that case ఏంటంటే ఒక స్ట్రాటజీ అనేది మనం ఫాలో అవుదాం. డెఫినెట్గా ఏంటంటే రేపు ఈరోజు నైట్ కానీ నేను ఆ యొక్క స్ట్రాటజీ అనేది షేర్ చేస్తాను ఇండియా విక్స్ బేస్ చేసుకొని. And yeah, that is all about ఏంటంటే ఈ యొక్క పోస్ట్ మార్కెట్ రిపోర్ట్. హోప్ ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay cautious. ధన్యవాదాలు.